అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి లేటెస్ట్ సీకో కుప్పడం శారీస్ అనేది నేను మీకు చూపిస్తున్నానండి. వీటిల్లో వచ్చేసి మనకి శారీలో వచ్చేసి మొత్తం మనకి ఇది వచ్చేసి మనకి ప్యూర్ వీవింగ్ లోనే వస్తుంది. ఇది వచ్చేసి మనకి వీవింగ్ లోనే జర్రీ వీవింగ్ బుట్ట అనేది వస్తుంది. బుట్ట కూడా స్మాల్ బుట్ట కాకుండా మనకి ఒక పెద్ద బుట్టనే వస్తుంది అనమాట. చాలా బాగుంటది. కింద బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. కుప్పడం సీకో కుప్పడం కాబట్టి బార్డర్ కూడా కుప్పడం బార్డర్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి బార్డర్ వచ్చేసి మనకి పట్టు థ్రెడ్ తో వస్తుంది. మిడిల్ వచ్చేసి సీకో ఒక పోగు వస్తుంది, కాటన్ ఒక పోగు వస్తుంది అనమాట. టూ సైడ్ బార్డర్ వచ్చేసి కూడా మనకి రెండు బార్డర్లు కూడా పైన కింద సేమ్ బార్డర్స్ అనేది వస్తుంది. దీనికి ఇట్లా మనకి పైన కింద సేమ్ బార్డర్స్ అనేది వస్తుంది, కుప్పడం బార్డర్స్ అనేది వస్తుంది. ఇవన్నీ నేను కలర్స్ అయితే వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. కాకపోతే నేను శారీ మొత్తం మీకు ఓపెన్ చేసి చూపించను, కానీ పళ్ళు శారీ అంతా నేను మీకు చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి శారీ అంతా ఇలా వస్తుంది మనకి. బుట్టా కూడా సేమ్ బుట్టా వస్తుంది శారీ అంతా. శారీ వచ్చేసి ఇలా వస్తుందండి. శారీ కలర్ వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్, కింద బార్డర్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. పైన కింద మిడిల్ లో వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ లో ఉంది. టూ కలర్ కాంబినేషన్ అనమాట. కుప్పడం బార్డర్ పైన వచ్చి టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. టూ సైడ్ కూడా మనకి బార్డర్ అనేది సేమ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా మనకి ఇలా వస్తుంది. ఈ శారీకి పళ్ళు కూడా ఇది పళ్ళు ఫుల్గా మనకి కంచి పళ్ళు అనేది వస్తుంది. హెవీ పళ్ళు వస్తుంది అండి. విత్ జర్రీ వీవింగ్ తోనే మనకి పళ్ళు అనేది వస్తుంది. శారీ ఇలా వస్తుంది. పళ్ళు చాలా క్లాస్ గా ఉంది. పళ్ళు డిజైన్ కూడా న్యూ డిజైన్ తో వచ్చింది, అన్ని న్యూ వెరైటీ. బ్లౌజ్ కూడా ఈ శారీకి మనకి పళ్ళు కలర్ కాంబినేషన్ లోనే ఇలా ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్, శారీకి ఉన్న బార్డరే మనకి హ్యాండ్స్ కి వస్తుంది. సేమ్ the model లో కలర్స్ అనేది నెంబర్ ఆఫ్ శారీ. లో నెక్స్ట్ శారీ అండి, డార్క్ మెరూన్. మీకు వీడియోలో వచ్చేసి ఈ కలర్ వచ్చేసి మీకు లైట్ గా కనపడుతుంది. కలర్ వచ్చేసి మంచి డార్క్ మెరూన్ కలర్ అండి. దీంట్లో బుటా కూడా మనకి ఒక డైమండ్ షేప్ లో ఉంది. జర్రీ వీవింగ్ తో బుట్టా వచ్చేసి చాలా నైస్ గా ఉంది. ఒక డైమండ్ షేప్ లో డిజైన్ అనేది వచ్చింది. దీనికి బార్డర్ వచ్చేసి pink and blue colour combination లో మనకి బార్డర్ అనేది ఉంది. చెప్పాను కదా, టూ సైడ్ కూడా మనకి సేమ్ బార్డర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి పట్టు బార్డర్ వస్తుంది. మిడిలో వచ్చేసి ఒక పోగు సీకో ఒక పోగు కాటన్ అనేది వస్తుంది. ఈ శారీకి పళ్ళు వచ్చేసి border colour combination pink colour పళ్ళు. పళ్ళు కూడా కంచి పళ్ళు అండి, హెవీ పళ్ళు అనేది వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు వచ్చింది మనకి బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి పింక్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి శారీకి ఉన్న బార్డర్ హ్యాండ్స్కి వస్తుంది. సీకో కుప్పడంలో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దాని కాంట్రాస్ట్ గా బార్డర్ వచ్చేసి టూ సైడ్ బార్డర్ వచ్చేసి మంచి పింక్ కలర్, రాణి పింక్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. శారీ అంతే ఇలా వస్తుంది. మిడిల్ లో బుటా కూడా మనకి జర్రీ వీవింగ్ తో బుటా అనేది వస్తుంది. బుటా కూడా మనకి స్మాల్ బుటా కాదండి, కొంచెం పెద్ద బుటానే. పళ్ళు కూడా మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు అనేది వస్తుంది. ఈ శారీకి blouse pink colour combination.
బ్లౌజ్ లోపలికి ఉంది, పింక్ కలర్ కాంబినేషన్ అండి బ్లౌజ్ కూడా. పళ్ళు colour combination pink colour plain blouse వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. సీకో కుప్పడంలో నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు నేను వీడియో ఎండింగ్ లో మెన్షన్ చేస్తాను. కలర్ కాంబినేషన్స్ అయితే చూడండి అండి, కొంచెం మీకు వీడియోల మీద కూడా కలర్స్ అనేవి మనకి డార్క్ గానే ఉన్నాయి. ఇది వచ్చేసి కొంచెం కనకాంబరం కలర్ శారీ అండి. ఈ మిడిల్లో బుటాస్ అయితే మనకి చేంజ్ అవుతున్నాయి అండి ప్రతి శారీకి. అన్ని శారీస్ కి ఒకటి ఇంచుంచు డే దాదాపు డిఫరెంట్ డిఫరెంట్ బుటాస్ అనేది ఉంది. ఇది వచ్చేసి మనకి కనకాంబరం కలర్ శారీ. కింద బార్డర్ వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో మనకి కింద బార్డర్ అనేది ఉంది. శారీకి పళ్ళు కూడా, ఇది పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి కలనేతలో పళ్ళు అనేది వస్తుంది. సేమ్ పళ్ళు వచ్చిన కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి సపోటా కలర్ అండి. దాని కాంట్రాస్ట్ గా మనకి బార్డర్ టూ సైడ్ బార్డర్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. చాలా నైస్ గా ఉందండి కలర్ కాంబినేషన్. చాక్లెట్ కలర్ రావటం వల్ల శారీ కూడా మనకి చాలా అందంగా ఉంది. ఈ శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు అనేది వచ్చింది. సేమ్ పళ్ళు colour combination blouse. Next sari colour combination వచ్చేసి బాగా dark navy blue colour combination అండి. దాని కాంట్రాస్ట్ గా మనకి బార్డర్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. Navy blue and chocolate colour combination రెండు మనకి డార్క్ కలర్ కాంబినేషన్. బుటా కూడా మనకి ఒక డైమండ్ షేప్ లో బుటా అనేది వచ్చింది. శారీకి పళ్ళు కూడా మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు డిజైన్ అనేది ఉంది. పళ్ళులో కూడా ప్రతి శారీకి దాదాపు డిజైన్స్ అనేవి మనకి చేంజ్ అయినాయండి. విత్ జర్రీ వీవింగ్ తో ఆల్ ఓవర్ టైప్ లో మనకి పళ్ళు అనేది ఉంది. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి టమోటా పింక్ కలర్ అండి. ఈ కలర్ కూడా మీకు వీడియోలో కనపడే దాని మీద శారీ కలర్ అనేది మనకి డార్క్ గా ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. బార్డర్ వచ్చేసి మంచి dark navy blue colour combination లో టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. బార్డర్ లో కూడా టూ కలర్స్ ఉందండి. పైన కింద ఒక బార్డర్ వచ్చేసి పైన కింద ఒక బార్డర్ వచ్చేసి మిడిల్ లో కలర్ ఒకటి వస్తుంది. దాంతో పాటు అవుట్ లైన్ మనకి టెంపుల్ డిజైన్ అనేది కూడా ఉంది. టూ సైడ్ కూడా కింద బార్డర్ కి వచ్చేది మాత్రం మనకి టెంపుల్ డిజైన్ ఉందండి. పై బార్డర్ మాత్రం ఇలా ఓన్లీ త్రీ కలర్ కాంబినేషన్ లో బార్డర్ వచ్చింది. శారీకి పళ్ళు, శారీ కలర్ పళ్ళు colour combination light blue shade లో మనకి బ్లౌజ్. సికో కుప్పడంలో నెక్స్ట్ శారీ అండి. ఇవన్నీ మనకి దసరా ఆఫర్ సేల్ కింద అండి. చాలా బాగున్నాయి ఇవి. దసరాకి అమ్మవారికి పెడతానికి కానీ అమ్మవారికి కడతానికి కూడా చాలా బాగుంటాయి అండి. అందుకే నేను మొత్తం ఓపెన్ చేసి మీద కూడా వేసుకోకుండా మీకు మామూలుగా చూపిస్తున్నాను. కలర్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. దానికి బార్డర్ వచ్చేసి చాక్లెట్ కలర్ కాంబినేషన్ మనకి బార్డర్ అనేది ఉంది. కలర్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్. దానికి కాంట్రాస్ట్ గా పళ్ళు వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు అనేది ఉంది.
శారీకి బ్లౌజ్ కూడా పళ్ళు colour combination, dark maroon colour combination లో మనకి బ్లౌజ్ వచ్చేసి శారీకి ఉన్న బార్డరే మనకి హ్యాండ్స్కి వస్తుంది. నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి టమోటా పింక్ కలర్ కాంబినేషన్ అండి. మీకు సేమ్ కలర్ రిపీట్ అవుతున్నా కానీ బార్డర్ కలర్ కాంబినేషన్స్ అయితే మారుతుందండి, కొంచెం చూసుకొని బుక్ చేయండి. దీనికి వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ బార్డర్ ఉందన్నమాట. సేమ్ కలర్ లో మనకి నావీ బ్లూ వచ్చింది. ఇది వచ్చేసి మనకి chocolate colour combination border, tomato pink కి చాక్లెట్ కలర్ కాంబినేషన్. దీనికి బార్డర్ చాక్లెట్ కలర్ కలనేతలో ఉందండి. పళ్ళు అనేది మనకి మ్యాంగో డిజైన్ లో డిఫరెంట్ గా క్లాస్ గా ఉంది మనకి పళ్ళు కూడా. సేమ్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది. నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. దాని కాంట్రాస్ట్ గా బార్డర్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. శారీ అంతే ఇలా వస్తుంది మనకి. సీకో కుప్పడంలో one by one colour combinations అన్ని చాలా బాగున్నాయండి. దసరాకి చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో. పళ్ళు కూడా మంచి పింక్ కలర్ లో హెవీ పళ్ళులో పళ్ళు అనేది వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి శారీకి ఉన్న బార్డరే మనకి హ్యాండ్స్ కి వస్తుంది. సీకో కుప్పడంలో నెక్స్ట్ శారీ వచ్చేసి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. కింద బార్డర్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్. కలర్ అయితే మంచి డార్క్ బ్రౌన్ అండి. కలర్ చాలా మంది అడుగుతారు అనమాట, బాగా డార్కిష్ లో కావాలి అని అడుగుతారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి బాగా డార్క్ కలర్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసి మంచి పింక్ కలర్ అండి, కలనేతలో ఉంది పళ్ళు వచ్చేసి. బార్డర్ మనకి సింగిల్ పింక్ ఉన్నా కూడా పళ్ళు వచ్చేసి కలనేతలో వస్తుందండి. మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది కలనేతలో వస్తుంది. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, సేమ్ అదే pink colour combination blouse. Next sari colour combination వచ్చేసి మంచి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. దాని కింద బార్డర్ వచ్చేసి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో మనకి కింద బార్డర్ అనేది ఉంది. మంచి డార్క్ లెమన్ ఎల్లో కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. లైట్ కలర్ కాంబినేషన్ కాదు, లెమన్ ఎల్లోనే డార్క్ కలర్ కాంబినేషన్ అనమాట. కాంబినేషన్ కూడా బాగుందండి. లెమన్ ఎల్లోకి చాక్లెట్ కలర్ కాంబినేషన్, పళ్ళు చాక్లెట్ కలర్ కలనేతలో మనకి పళ్ళు, సేమ్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ లోనే కలనేతలో blouse. Next sari colour combination వచ్చేసి ఇది వచ్చేసి లైట్ గోధుమ రంగు కలర్ కాంబినేషన్ వస్తుందండి. అంటే లైట్ క్రీమ్ షేడే అనుకోండి. దాని కాంట్రాస్ట్ గా బార్డర్ వచ్చేసి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. దీనికి పళ్ళు కూడా చాక్లెట్ కలర్ కాంబినేషన్. పళ్ళులో వచ్చేసి కలనేత చెప్పాను కదండి, పళ్ళు వచ్చేసి కలనేత వస్తుంది. బార్డర్ అంతా డార్క్ కలర్ అయితే రావట్లేదు. కలనేతలో మనకి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో హెవీ పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా పళ్ళు కలర్ కాంబినేషన్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి సీ గ్రీన్ అండి. సీ గ్రీన్ కి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో ఉంది మనకి బార్డర్ వచ్చేసి. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. బుటా వచ్చేసి మనకి జర్రీ వీవింగ్ తో బుటాస్ అనేది వస్తుంది. పళ్ళు కూడా మనకి మిషన్ పళ్ళు అన్నమాట, హెవీ పళ్ళు అనేది వస్తుంది. చాక్లెట్ కలర్ కాంబినేషన్ పళ్ళు, దానికి చాక్లెట్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్. ఇది వచ్చేసి శారీ వచ్చేసి పళ్ళు అను బార్డర్ వచ్చేసి మనకి పట్టు థ్రెడ్ తో వస్తుందండి. మిడిల్ వచ్చేసి ఒక పోగు సీకో, ఒక పోగు కాటన్ అనేది వస్తుంది. నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్ కి మంచి డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. కలర్ అయితే చాలా బాగుందండి. వైన్ కలర్ కాంబినేషన్ బాగా డార్కిష్ అండి, లైట్ కలర్ కాదు, చాలా డార్కిష్ కలర్ కాంబినేషన్ లో ఉంది. పళ్ళు కూడా మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంది. Wine and Rani pink colour combination అనమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుంది రేర్ గా. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలర్ ఏ కలర్ అయితే ఉందో పింక్, అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి వన్ మీటర్ బ్లౌజ్ అనేది వస్తుందండి ఈ శారీస్ కి. నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. Lemon yellow and navy blue colour combination లో ఉందండి శారీ అనేది మనకి. ఇందాక నేను లెమన్ ఎల్లో మీకు ఒకటి చూపించాను, కాకపోతే దానికి బార్డర్ వచ్చేసి చాక్లెట్ కలర్ బార్డర్ కదా, ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లో ఉంది. కలర్ రెండిట్లో ఏ కలర్ చూసుకున్నా కూడా చాలా బాగున్నాయండి కలర్ లెమన్ ఎల్లోకి. కింద పళ్ళు వచ్చేసి లైట్ బ్లూ షేడ్ లో మనకి పళ్ళు, దానికి blouse. Next sari colour combination వచ్చేసి dark navy blue colour combination అండి. ఇందాక కూడా చూపించాను కదా నేవీ బ్లూ, దాంట్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్, నేవీ బ్లూ అంటే చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో ఉందండి. ఇది కూడా బాగా మంచి డార్క్ కలర్స్, అన్ని కలర్స్ డార్క్ కాంబినేషన్స్ అండి. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. పళ్ళు వచ్చేసి డార్క్ మెరూన్ షేడ్ లో పళ్ళు, అదే maroon colour combination blouse. Sico కుప్పడంలో next sari వచ్చేసి మంచి ఎల్లో అండి, గంధం ఎల్లో కలరు. ఇందాక లెమన్ ఎల్లో చూసాం కదా, ఇది వచ్చేసి మనకి డార్క్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. దీనికి కూడా బార్డర్ వచ్చేసి డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. చాలా బాగున్నాయండి శారీస్ అనేది. క్లాత్ కూడా మనకి చాలా బాగుంది. వాషబుల్ కూడా మనకి నార్మల్ వాషబుల్ అనేది వస్తుంది, నార్మల్ వాషబుల్ అనేది వస్తుంది. ఈ శారీస్ వచ్చేసి పళ్ళు వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్, కలనేతలో ఉన్నదే పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా chocolate colour combination, plain blouse వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఈ శారీస్కి వచ్చేసి నేను సింగిల్ శారీ చూపిస్తున్నానండి. కింద బార్డర్ వచ్చేసి రెండు బార్డర్స్ సేమ్ బార్డర్స్ వస్తుంది.
ఇలా రెండు బార్డర్స్ వచ్చేసి సేమ్ బార్డర్ వస్తుంది. పై కింద బార్డర్కి వచ్చేసి బార్డర్ తో పైన మనకి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లోనే టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. పై బార్డర్ కి అయితే రాదండి, ఓన్లీ కింద బార్డర్ కి టెంపుల్ డిజైన్ వస్తుంది. ఇది కూడా మనకి బార్డర్స్ వచ్చేసి పట్టు వచ్చేసింది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి పట్టు వస్తుంది. మిడిల్ లో వచ్చేసి సీకో వస్తుంది, ఒక పోగు ఒక పోగు కాటన్ వస్తుంది. ఇవన్నీ మనకి దసరా ఆఫర్ సేల్ కింద చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయండి. Only nine hundred ninety nine rupees free shipping. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా WhatsApp number double nine eight five six nine two four seven six కి వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.